Hello friends, welcome to V L S kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ vinayaka chavithi స్పెషల్ చక్కెర పాశం. చక్కెర పాశం అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. అందరూ దీన్ని వినాయక చవితికి చేసుకుంటారు. నేను ఇక్కడ తెలంగాణ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. కొంతమంది చక్కెర పాశం కాకుండా బెల్లం పాశం కూడా తింటారు. బెల్లంతో చేసుకునే వాళ్ళకు నేను కింద వీడియో లింక్ ఇచ్చాను, అది కూడా చూసి చేసుకోవచ్చు. అలానే మిగతా vinayaka chavithi recipes కూడా నేను వీడియో లింక్లు కింద ఇచ్చాను డిస్క్రిప్షన్లో, చూసి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అడ్జస్ట్ చేస్తూ మనం అనేది పిండిని ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, మనం ఒకేసారి వాటర్ కాకుండా ఇలా నెమ్మదిగా పోసుకుంటూ ఉండాలండి. మనకు చపాతి పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా ముద్దను చేసుకోవాలి. చూడండి, ఇలా కొన్ని కొన్ని వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. పిండి మనకు ఎంత పర్ఫెక్ట్గా వస్తే మనకు పాశం అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. పిండిని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పొడి పిండిని తీసుకోవాలి. ఇలా పొడి పిండిని తీసుకొని పక్కన పెట్టుకొని ఇంతకుముందు చేసుకున్నాం కండి ఆ ముద్ద నుంచి మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని నేను చూపించిన విధంగా వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మనం తాలూకలు చేసుకోవాలండి. ఇందులో నుంచి కూడా కొంచెం మనం పిండి తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ తాలూకలు చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో చేసుకోవచ్చు మనం తాలికలు. తాలికలు అనేది చాలా సన్నగా చేసుకోవాలండి. మరీ మందంగా చేసుకుంటే మనకు ఉడకదు. ఇలా సన్నగా చేసుకోవడం వల్ల త్వరగా ఉడికేసి మనకు పాశం అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మనం పొడిపిండిలో మొత్తం వేసుకోవాలి. ఇలా పొడిపిండిలో వేసుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకొని వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడి అయిన తర్వాత ఇందులో బాదం వేసి వేయించుకోవాలి. బాదం అనేది కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందుగానే బాదాన్ని వేయించుకోవాలండి. సగం వరకు బాదం వేగిన తర్వాత ఇందులో కాజును వేసి అలానే ఎండు కొబ్బరి ముక్కలు కూడా చేసి వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని కూడా వేయించుకోవాలి. చివరిగా కిస్మిస్లు యాడ్ చేసుకోవాలి. కిస్మిస్లు అనేది త్వరగా వేగుతాయి కాబట్టి మనం చివరిగా వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఈ విధంగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాషానికి సరిపడా ఒక బౌల్ తీసుకొని ఇందులో నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ రెండు కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల వాటర్ని తీసుకుంటున్నానండి. అంటే ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. దీనిపైన ఇప్పుడు మూత పెట్టి నీళ్లు మరిగేంత వరకు అలానే ఉంచాలి. ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత ఒకసారి మూత తీసుకోవాలి. ఇలా మూత తీసేసి ఇందులో రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు షుగర్, రెండు కప్పుల వాటర్ని యాడ్ చేశానండి. కొలత మాత్రం కరెక్ట్గా వేసుకోండి. మీకు వాటర్ తగ్గితే కొంచెం యాడ్ చేసుకున్నా పర్లేదు. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు అలానే ఉంచాలి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉంటే సరిపోతుందండి. మూతకు పెట్టాం కాబట్టి వాటర్ అనేది పొంగే ఛాన్సెస్ ఉంటుందండి. మధ్యలో అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత ముందుగా మనం తాలికలు చేసుకున్నాం కదండి, అందులో నుంచి పొడిపిండిని సపరేట్గా చేసి తాలికలు మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. పొడిపిండి కూడా వేస్తే ఏంటంటే మనకు గట్టిగా పడిపోతుంది. ఇలా తాలికలు నెమ్మదిగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. ఇలా నెమ్మదిగా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు తాలికలు అనేది విడివిడిగా అవుతాయి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు పక్కనే ఉండాలండి. మూత అనేది మనం పొంగితే తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అలానే గసగసాలు, ఇలాచి, టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మొర్రి పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నింటిని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అలానే ఉంచాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు పాశం అనేది కొద్దిగా చిక్కపడుతుంది. చూడండి, ఇది వరకు ఉన్నట్టు కాకుండా ఇప్పుడు కొద్దిగా చిక్కబడింది. దీన్ని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలానే ఉంచాలి. మీకు ఇంకా పల్చగా కావాలంటే వాటర్ అనేది కొద్దిగా ఎక్కువ పోసుకోవచ్చండి, మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. ఇలా ఉంటే అయితే సరిపోతుంది. పాశం పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అంతే అండి, ఎంతో టేస్ట్గా పాలు లేకుండా చక్కెర పాశం అనేది రెడీ. మీరు కూడా ఈ వినాయక చవితికి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వినాయక చవితి వంటకాల వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, చూసి ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.